సంధ్యా థియేటర్ ఘటన వ్యవహారం సినిమా పరిశ్రమలో ఏమో గాని అల్లు కుటుంబానికి మాత్రం ఒక రకంగా అవమానంగానే చెప్పాలి. సినిమా పరిశ్రమలో ఎంతో ఘనమైన చరిత్ర ఉన్న అల్లు కుటుంబానికి ఈ పరిస్థితి రావడం చాలా మందిని బాధపెట్టింది. అల్లు అర్జున్ను జైల్లో పెట్టడాన్ని చాలా మంది జీర్ణించుకోలేకపోయారు. వాస్తవానికి మెగా అభిమానులు కూడా ఈ విషయంలో కాస్త ఎక్కువగానే బాధపడ్డారని చెప్పాలి. ఇక అల్లు అర్జున్ను ఈ వ్యవహారం నుంచి బయటకు తీసుకురావడానికి అల్లు అరవింద్ చాలా తీవ్రంగా కష్టపడుతున్నారు. అల్లు అర్జున్ను ఈ ఘటనలో ఏ లెవెన్గా చేర్చారు. ఇక గతంలో ఇలాంటి పరిస్థితి అల్లు అరవింద్ కూడా వచ్చిందట. అల్లు రామలింగయ్య బ్రతికి ఉన్న సమయంలో అల్లు అరవింద్ను బయటకు తెచ్చేందుకు చాలా తీవ్రంగా కష్టపడ్డారట. ఏకంగా ఒక ముఖ్యమంత్రితోనే భేటీ అయ్యే పరిస్థితి అప్పట్లో వచ్చింది. అల్లు అరవింద్ నలభై ఏళ్ల వయసులో ఉన్నప్పుడు థియేటర్ దగ్గర జరిగిన గొడవ కారణంగా అరెస్ట్ అయ్యారట. ఈ విషయాన్ని అల్లు అరవింద్ ఒక ఇంటర్వ్యూలో బయటపెట్టారు. ఇప్పుడు ఆ విషయాలు వైరల్ అవుతున్నాయి. యంగేజ్లో ఉన్నప్పుడు తాను చాలా రెబల్గా ఉండేవాడినని చెప్పుకొచ్చారు అల్లు అరవింద్. చెన్నై కాలేజ్లో చదివే టైంలో తన ఫ్రెండ్తో కలిసి సిటీ బస్లో ప్రయాణిస్తున్నారట. అదే కాలేజ్ స్టూడెంట్స్ కోసం వేసిన స్పెషల్ బస్ కండక్టర్కి తమ ఫ్రెండ్స్కి మధ్య గొడవ జరిగిందట. వెంటనే ఫ్రెండ్స్తో కలిసి బస్సు ఆపేసి కండక్టర్ని అలాగే డ్రైవర్ని కొట్టి కిందకు దింపేశామని అల్లు అరవింద్ గుర్తు చేసుకున్నారు. బస్సుని తామే డ్రైవ్ చేసుకుని స్టూడెంట్స్ని వారి వారి ఏరియాలో డ్రాప్ చేశామని, ఆ తర్వాత పోలీసులు మా ఇంటికి వచ్చి అరెస్ట్ చేశారని చెప్పుకొచ్చారు అల్లు అరవింద్. ఇక ఆ సమయంలో అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజీఆర్ దగ్గరకు అల్లు రామలింగయ్య వెళ్లారట. అల్లు రామలింగయ్య స్వయంగా ఎంజీఆర్తో మాట్లాడడం వల్ల పోలీసులు అల్లు అరవింద్కు వార్నింగ్ ఇచ్చి కేసు కొట్టేశారట. తాను స్టూడెంట్ కాబట్టి వార్నింగ్తో సరిపెట్టారని అల్లు అరవింద్ నవ్వుతూ చెప్పారు. ఇక మరో ఘటన అల్లు అరవింద్ నలభై ఏళ్లు దాటిన తర్వాత జరిగిందట. చెన్నైలోనే దేవి శ్రీదేవి థియేటర్స్ ఉన్నాయి. ఆ థియేటర్స్లో అల్లు అరవింద్ పార్ట్నర్ ఒక పెద్ద ప్రొడక్షన్ మేనేజర్ ఉండేవారట. అతడి పేరు మాత్రం అల్లు అరవింద్ బయట పెట్టలేదు. తన తండ్రి కాల్ షీట్లు చిరంజీవి, శ్రీదేవి ఇలా కొందరు స్టార్ కాల్ షీట్స్ని అతడు మేనేజ్ చేసేవాడట. చిరంజీవి ఆ టైంలో అతడికి కాల్ షీట్స్ ఇచ్చేవారట. అతనికి తాగుడు అలవాటు ఎక్కువ కావడంతో తాగితే మనిషిగా ప్రవర్తించడని అప్పటికే కొన్నిసార్లు అతను మందు తాగి చిరంజీవి గారిపై కామెంట్ చేస్తే తాను వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టేశానని, ఇక చిరంజీవి కాల్ షీట్స్ జోలికి వెళ్లను అని వార్నింగ్ ఇచ్చారట. ఇదంతా చిరంజీవి గారికి తెలియకుండా మేనేజ్ చేశానని చెప్పుకొచ్చారు అల్లు అరవింద్. ఒకసారి తాను శ్రీదేవి థియేటర్లో సినిమా చూస్తున్న సమయంలో అతను తాగేసి వచ్చి చిరంజీవి గారిని బూతులు తిట్టాడని, ఆ తర్వాత థియేటర్ నుంచి అతను బయటకు తీసుకెళ్లి కారులో ఎక్కించుకుని వెళ్లి తన వాచ్ను కళ్లజోడును పక్కన పెట్టి కాలర్ పట్టుకుని కొట్టానని చెప్పుకొచ్చారు. ఇక అల్లు అరవింద్ కొట్టడంతో అతనికి పదమూడు కుట్లు కూడా పడ్డాయట. చిరంజీవి ఆ బూతులు వినలేదని, అదే సమయంలో చిరంజీవి కూడా తనతో పాటు సినిమా చూస్తున్నారని అల్లు అరవింద్ బయటపెట్టారు.